హాయ్ అండి, welcome to Arika's mom healthy vlogs. Happy Republic Day అండి అందరికీ. ఈరోజు ఒక చిన్న విషయం మీతో షేర్ చేసుకోవడానికి వచ్చానండి. అదేంటి అంటే, రిపబ్లిక్ డే అనగానే మనందరికీ గుర్తొచ్చేది అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారి అంటే మీరు ఇప్పుడు స్ట్రీట్లలో రోడ్ల మీద చాలా విగ్రహాలు ఉంటున్నాయి కదా, అవన్నీ చూసి మీరు ఈయనే అంబేద్కర్ గారని మీరు అనుకుంటున్నారు కదా. కానీ ఆ విగ్రహాలు పెట్టినది, మీరు చూస్తున్నది అంబేద్కర్ కాదు అని నేను అంటానండి. మీకు ఆశ్చర్యంగా ఉంది కదా, ఆయన అంబేద్కర్ కాదు అంటుంది ఏంటి ఈవిడ అనుకుంటుంది కదా. అయితే ఈ చిన్న కథ వినండి. అంబేద్కర్ గారికి చిన్నప్పుడు జరిగిన ఒక సంఘటన వినండి, మీకే క్లియర్గా అర్థమవుతుంది. చిన్నప్పుడు అంబేద్కర్ గారు స్కూల్లో చదివేటప్పుడు అంటరాని వాడిగా, అంటే మహారాష్ట్రలో మెహర్ కులంలో పుట్టారండి అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారు మెహర్ కులంలో పుట్టడం అంటే మహారాష్ట్రలో ఆ కులాన్ని చిన్న చూపు చూసేవాళ్ళండి. నేను దేనిని ఎక్కువ కులం తక్కువ కులం అని మీకు చెప్పట్లేదు, నాకు అందరూ సమానమే, అన్ని కులాలు ఒకటే. కానీ అప్పుడు జరిగిన సంఘటన ఆ రోజుల్లో ప్రజల్లో ఉన్న భావాన్ని మీకు చెప్తున్నానంతే. మెహర్ కులంలో అంబేద్కర్ గారు పుట్టడం వల్ల ఆ స్కూల్కి వెళ్ళినప్పుడు చాలామంది అంబేద్కర్ గారిని తక్కువగా చూసేవాళ్ళండి. దూరంగా కూర్చోమని చెప్పడం, ముట్టుకోకుండా ఉండడం, ఆటలు ఆడుకునేటప్పుడు కూడా తనతో పాటు ఆడుకోకుండా ఉండడం, మళ్ళీ అంబేద్కర్ గారు వాటర్ తాగేటప్పుడు కూడా అంబేద్కర్ గారు వాటర్ వేరుగా పెట్టేయడం, అట్లాంటివన్నీ చాలా చాలా ఉండేవండి. అవన్నీ భరించలేక ఒక సందర్భంలో అంబేద్కర్ గారు వెళ్ళిపోదాం, ఈ చదువు నాకొద్దు అని అనుకున్నారండి. అలా అనుకున్నప్పుడు అక్కడ ఉండే మ్యాథ్స్ టీచర్ అంబేద్కర్ ఏడుస్తుంటే పిలిచి, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగారు. నాకు ఇది వద్దండి చదువు, నేను వెళ్ళిపోతాను అని చెప్పి అంబేద్కర్ వాళ్ళ టీచర్తో చెప్పాడు. అప్పుడు మ్యాథ్స్ టీచర్ అన్నారు, నువ్వు ఈ కులంలో పుట్టావనే కదా నిన్ను అందరూ తక్కువగా చూసేది, అలాంటప్పుడు నువ్వు బాగా చదువుకుంటే మీ కులం వాళ్ళందరి తలెత్తుకునే విధంగా నువ్వు చేయొచ్చు కదా, నువ్వు అందుకోసమైనా మీ కులంలో అందరి కోసమైనా నువ్వు చదవాలి కదా, నువ్వు గొప్పవాడివైతే వాళ్ళందరికీ ఇన్స్పిరేషన్గా ఉంటావు కదా, నువ్వు ఇలా వదిలిపెట్టి మధ్యలో వెళ్ళిపోతే ఎప్పటికీ మీ కులం అనేది అందరి దృష్టిలో చులకన భావంతోనే ఉంటారు కదా మీ కులం వాళ్ళందరూ అని చాలా రకాలుగా సర్ది చెప్పాడండి. అలా చెప్పిన తర్వాత అంబేద్కర్కి ఇది నిజమే కదా అనిపించింది.
అయితే ఇప్పటి వరకు నేను అంబేద్కర్ అంబేద్కర్ అని అంటున్నాను, అది మీ దృష్టిలో అంబేద్కర్. ఆయన అసలు పేరు భీమ్రావ్ రామ్జీ అండి. భీమ్రావ్ రామ్జీ గారు నిజమే అని అనిపించింది. తర్వాత అదే స్కూల్లో చదువు కొనసాగించారు. ఆ స్కూలు చదువు అయిపోయి బయటికి వచ్చేటప్పుడు అంబేద్కర్ ఆ మ్యాథ్స్ టీచర్తో ఒక మాట అన్నాడంట. మీరు చెప్పబట్టే నేను ఈ స్కూల్లో ఇంతవరకు చదువుకున్నాను, నేను ఇంకా చదువుకోవాలి, మా కులంలో వాళ్ళని గొప్పగా చూడాలి, ఈ అంటరానితనం అన్నది పోవాలి అనని నేను కృషి చేస్తాను, గొప్ప పేరు తెచ్చుకుంటాను, నేను ఎలాగో గొప్ప పేరు తెచ్చుకుంటాను కాబట్టి నేను మధ్యలో చదువు వదిలిపెట్టి వెళ్లకుండా నన్ను ఇంకా ప్రోత్సహించి చదువుకునేలా చేసిన టీచర్ మీరే కాబట్టి మీ పేరునే నా పేరుగా అందరికీ ఈ రోజు నుంచి చెప్తాను అని చెప్పాడంట. చెప్పింది భీమ్రావ్ రామ్జీ అండి. ఆ మ్యాథ్స్ టీచర్ పేరు అంబేద్కర్ అండి. ఇప్పుడు అర్థమైంది కదా, అంబేద్కర్ అనేది మీరు ఇప్పుడు విగ్రహాల్లో చూస్తున్న అంబేద్కర్ విగ్రహం అంబేద్కర్ కాదండి, అది భీమ్రావ్ రామ్జీ. అంబేద్కర్ అనన్న పేరు మ్యాథ్స్ టీచర్ పేరు, భీమ్రావ్ రామ్జీ మ్యాథ్స్ టీచర్ పేరండి. ఇదే మీకు ఈరోజు చెప్పాలనుకున్నది. చిన్నపిల్లలు చాలామందికి ఈ విషయం తెలియదు కదండి, ఆ టీచర్స్కి కూడా కొద్దిమందికి తెలియదు. ఎందుకు అని అంటే నాతో డిస్కస్ చేసిన ఇద్దరు ముగ్గురు టీచర్లు ఈ విషయం తెలియదని చెప్పారు. సో టీచర్స్ అయినా మదర్ అండ్ ఫాదర్ అయినా ఈ విషయాన్ని పిల్లలకు కూడా చెప్తే రిపబ్లిక్ డే సందర్భంగా ఈ చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు పిల్లలు కూడా అనుకుంటున్నానండి. Thank you, thank you very much. Subscribe to my channel. Thank you అండి. Thank you.